సో అదే కాకుండా మన నాగమణికంఠ ప్రశాంత్ని కాపీ కొట్టడానికి ట్రై చేస్తున్నాడు. అంటే ఫస్ట్ వీక్లో ప్రశాంత్ ఏదైతే ఎమోషనల్గా అయిపోయి సింపతి గెయిన్ చేశారో దాన్నే మన నాగమణికంఠ కూడా ఫాలో అవుతున్నాడు. ఫస్ట్ వీక్లోనే ఏడ్ చేసి గొడవ చేసేసి, I mean emotional అయిపోయి పాస్ట్ అని అదని ఇదని తీసి ఎమోషనల్గా ఇది చేసి సింపతి గెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అనేది మీలో ఎంతమందికి అనిపిస్తుంది అనేది let me know in the comment section. నాకైతే ఎస్ నిజంగానే మేబీ ట్రై చేస్తున్నాడేమో, తన ఎమోషన్ నిజమే, కాకపోతే దానివల్ల దానికి అది తనకు కూడా హెల్ప్ అవుతుంది. ఏదైతే జనాలకి సింపతి వెళ్తుంది, సింపతి అనే దానికంటే కూడా నాకైతే మేబీ ఆ మణికంఠ టాపిక్ ఉండడం వల్లనేమో అట్లీస్ట్ ఆ ఫస్ట్ త్రీ డేస్ అయినా బిగ్ బాస్ చూడాలి అంటే ఏం జరుగుతుంది, ఎందుకు ఏడ్చాడు, తన పాస్ట్ ఏంటి అని ఈ క్యూరియాసిటీ కోసమైనా బిగ్ బాస్ చూడాలి అనేది అనిపించింది. ఎందుకనంటే ఆ ఇంట్లో I mean ఈ three days episodes I mean four days ఎపిసోడ్స్లో maximum Manikanta టాపికే నడిచింది. దానికోసమే చాలామంది చూశారు అని అయితే నాకు అనిపించింది. ఇంకా ఫోర్త్ డేకి ఆ టాపిక్ ఎట్లయినా చల్లబడిపోయింది. ఫోర్త్ డే ఎపిసోడ్ అయితే fourth day five episode four అయితే ఇంకా పరమ బోరింగ్గా ఉందన్నమాట.